Audio Jungle.
నమస్కారం. నా పేరు Namisetti Venkat, Judo Federation of India ex secretary, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ జూడో అసోసియేషన్ సీఈఓగా ఉన్నాం. అలాగే మా ఉపాధ్యక్షులు plus discipline committee chairman Shri Khaja Mastan గారు కూడా రావటం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం, రేపు థర్టీ ఫస్ట్ మార్చిలోపు sub junior, cadet, junior, senior nationals జరుగుతాయి ఇండియాలో. వాటికి గాను ఏపీ టీమ్స్ని మేము సెలెక్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఆ ఏపీ టీం సెలెక్ట్ అవటం అంటే అన్ని జిల్లాల్లో ఈ ఒక క్రీడా సెలక్షన్స్ జరగాలి. దానికై ఈ యొక్క ఈరోజు సమావేశంలో ఇక్కడ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా జూడో డెవలప్మెంట్కి జిల్లా బాధ్యతలుకి ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ పేర్లు మా అధ్యక్షులు మీకు చెప్పడం జరిగింది. ఇక్కడ ఈ ఈ సెలెక్ట్ అయిన పిల్లలందరూ కూడా, వీళ్ళు సెలెక్ట్ చేసి పంపిన పిల్లలంతా ఈ రాష్ట్రంలో నాలుగు ప్రాంతాల్లో నాలుగు రకాల స్టేట్ పోటీలు జరుగుతాయి. ముందుగా విజయవాడలో ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు సీనియర్ స్టేట్ ఛాంపియన్షిప్ జరుగుతుంది. అట్లాగే నెక్స్ట్ ఒంగోలులో జూనియర్ జరుగుతుంది. అట్లాగే కాకినాడలో సబ్ జూనియర్ జరుగుతుంది. నెక్స్ట్ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాకు కూడా ఒక స్టేట్ మీట్ ఇచ్చే ఆలోచనలో ఉన్నాము. అది మేము వారితో మాట్లాడి దాన్ని నిర్ణయం చేయడం కూడా జరుగుతుంది. ఆ స్టేట్ మీట్ అంటేనే జిల్లా టీంలు పార్టిసిపేషన్ చేయాలి. ఇక్కడ మేము ఈరోజు అడా కమిటీ చేసిన వాళ్ళంతా కూడా స్పోర్ట్స్ ఫ్యామిలీ వాళ్ళంతా, ఫిజికల్ డైరెక్టర్సు అండ్ పీఈటీస్, పూర్తి స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వీళ్ళని ఇక్కడ మేము అపాయింట్ చేయటం జరిగింది. ధన్యవాదాలు.
అడాక్ కమిటీకి కేటాయించిన కేటాయించిన వెంకటేష్ సార్ గారికి ధన్యవాదాలు. మేము ఇక్కడ కావల్లో ఈ గేమ్ని డెవలప్ చేయడం కోసం ఆ, మేము దీన్ని తీసుకోవటం జరిగింది. మాకు మమ్మల్ని నమ్మి ఇచ్చిన వెంకటేష్ సార్ గారికి కానీ, మస్తాన్ సార్ గారికి కానీ, సురేష్ గారికి మా మా అసోసియేషన్ నెల్లూరు జిల్లా అసోసియేషన్ తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ స్టేట్ మీట్ అనేది మేము ఆలోచించి కమిటీ మీకు చెప్పటం జరుగుతుందని వెంకటేష్ సార్ గారికి చెప్పటం జరిగింది. ఇక్కడ స్టేట్ మీట్ని కండక్ట్ చేయటం ఫిబ్రవరిలో బహుశా అయి ఉండొచ్చు. మేము అక్కడ ఆ- ఆ రోజు మేము ఫిబ్రవరి నెలలో తీసుకోవాలనుకుంటున్నాం. చేసి ఇక్కడ పిల్లల్ని బాగా అభివృద్ధి చేసి పై స్థాయికి ఉద్యోగాలు, ఉద్యోగ అవకాశాలు, ఆ, చదువుల పరంగా కానీ అవకాశాలు కల్పించి వాళ్ళని ముందుకు పంపాలని కోరుకుంటున్నాం మా అసోసియేషన్ తరఫున సార్.
పట్టుకోవచ్చు, సెలవు పట్టుకోవచ్చు.